ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఆగస్టు పద్దెనిమిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో ఉంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు టెన్షన్ తో నిండిన రోజు ఉంటుంది. అలాగే మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి. అయితే ఈ రోజు మీ దగ్గరి వారితో కలిసి సినిమాలు చూస్తారు మరియు ఈ రోజు కుటుంబంతో కలిసి మాట్లాడుకుంటారు, అధికంగా సమయాన్ని గడుపుతారు. అలాగే మీరు కొద్దిగా ప్రయత్నిస్తే ఈ రకమైన రోజులాగా ఉంటుంది. ఇంకా మీ ఆరోగ్యాన్ని చక్కగాను శరీరాన్ని దృఢంగాను ఉంచుకోవడం కోసం ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మానండి. అలాగే మీరు డబ్బు విలువ బాగా తెలుసుకుంటారు. ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది మీకు రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. ఈ రోజు జీవిత భాగస్వామితో రొమాన్స్ కి అవకాశం లేదు. సన్నిహితంగా ఉండే అసోసియేట్లతోనే అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా ఈ రోజు కుంభరాశి వారు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ పెట్టాలి. జీవిత భాగస్వామితో అధిక సమయాన్ని గడపండి. ఇది మీ ఒత్తిడిని దూరం చేస్తుంది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి మరియు ఆంజనేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.